హాయ్, నమస్తే. గత కొంతకాలంగా దక్షిణాది రాష్ట్రాల రాజకీయ నాయకులు డీలిమిటేషన్పై, త్రిభాష విధానంపై హడావుడి చేస్తున్నారు. డీలిమిటేషన్ దీనివల్ల ఎవరికి లాభం? అసెంబ్లీ స్థానాలు పెరిగితే ఎవరికి లాభం? పార్లమెంటు స్థానాలు పెరిగితే ఎవరికి లాభం? తగ్గితే ఎవరికి నష్టం? డీలిమిటేషన్లో అసెంబ్లీ స్థానాలు, పార్లమెంటు స్థానాలు పెరిగితే దేశ జనాభాలో 80% ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు, ఇతర మైనారిటీలు అధికారంలోకి వస్తారా? పాలకులుగా మారతారా? లేదు కదా. డీలిమిటేషన్లో అసెంబ్లీ స్థానాలు, పార్లమెంటు స్థానాలు పెరిగితే ఇంకా కొంతమంది అగ్రవర్ణాల వారు పాలకులుగా మారతారు. దేశాన్ని, రాష్ట్రాన్ని దోచుకునే వారి సంఖ్య ఇంకా ఎక్కువగా పెరుగుతుంది. దీనివల్ల పేదవాడికి కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కానీ ఒరిగేది ఏమైనా ఉందా? రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్ ద్వారా ఎస్సీ, ఎస్టీలకు కేటాయించిన నియోజకవర్గాల కంటే ఒక్కటంటే ఒక్క నియోజకవర్గాన్ని కూడా ఎక్కువగా ఎస్సీ, ఎస్టీలకు కేటాయించారు. బీసీల పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. డీలిమిటేషన్ చేస్తే అసెంబ్లీకి వెళ్ళే, పార్లమెంట్కి వెళ్ళే ఎస్సీ, ఎస్టీ, బీసీల సంఖ్య ఏమైనా భారీగా పెరుగుతుందంటే అది లేదు. పాలకులుగా మారతారా అంటే అది లేదు. దీని ద్వారా దోపిడీదారులు, దేశాన్ని దోచుకునే వాళ్ళు, ఇంకా కొంతమంది అగ్రవర్ణాల వారు పార్లమెంటుకు, అసెంబ్లీలకు వెళ్తారు. దక్షిణాది రాష్ట్రాల్లో కానీ, ఉత్తరాది రాష్ట్రాల్లో కానీ అసెంబ్లీ స్థానాలు కానీ, పార్లమెంటు స్థానాలు కానీ పెరిగితే అసెంబ్లీకి కానీ పార్లమెంటుకి కానీ వెళ్ళే అగ్రవర్ణాల సంఖ్య పెరుగుతుందే కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీలు, బడుగు బలహీన వర్గాల వారు అసెంబ్లీకి వెళ్ళరు, పార్లమెంటుకి వెళ్ళరు. దేశ జనాభాలో 80% ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీలు కానీ మైనారిటీలు కానీ వారి ప్రాతినిధ్యం అసెంబ్లీలో కేవలం 10-15% ఉంటుంది. కానీ దేశ జనాభాలో 10-15% ఉన్న అగ్రవర్ణాల సంఖ్య పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ 85 నుంచి 90% ఉంటుంది. అటువంటప్పుడు డీలిమిటేషన్ ద్వారా అసెంబ్లీ స్థానాలు పెరిగితే ఏంటి, పెరగకపోతే ఏంటి? పెరిగితే ఎవరికి ఉపయోగం, పెరగకపోతే ఎవరికి నష్టం? జనాభా పెరిగిన ఉత్తరాది రాష్ట్రాల్లో అభివృద్ధి ఎక్కువగా ఉందా? జనాభా తక్కువగా ఉన్న దక్షిణాది రాష్ట్రాల్లో అభివృద్ధి ఎక్కువగా ఉందా అంటే జనాభా తక్కువగా ఉన్న దక్షిణాది రాష్ట్రాల్లోనే అభివృద్ధి ఎక్కువగా ఉంది. జనాభా తక్కువగా ఉన్నటువంటి దక్షిణాది రాష్ట్రాల నుంచే కేంద్రానికి ఎక్కువగా ఆదాయం వెళ్తుంది. దాదాపు 36% ఆదాయం దక్షిణాది రాష్ట్రాల నుంచే కేంద్రానికి వెళ్తుంది. జనాభా ప్రాతిపదికన దక్షిణాది రాష్ట్రాల కంటే ఉత్తరాది రాష్ట్రాలకు నిధులు ఎక్కువగా కేటాయిస్తున్నప్పటికీ ఉత్తరాది రాష్ట్రాలలో అభివృద్ధి తక్కువగా ఉంటుంది. ఉత్తరాది రాష్ట్రాలకు కేటాయించే నిధులు ఆ రాష్ట్ర అభివృద్ధికి కానీ ఆ రాష్ట్ర ప్రజల అభివృద్ధికి కానీ ఏమైనా కేటాయిస్తున్నారా, ఖర్చు చేస్తున్నారా అంటే అది లేదు. ఉత్తరాది రాష్ట్రాలు ఆర్థికంగా అభివృద్ధి పరంగా వెనకబడి ఉంటున్నాయి. ఉత్తరాది రాష్ట్రాలకు కేటాయించే పన్నులు మొత్తం ఆ రాష్ట్రాల్లో ఉండేటువంటి పాలకులు దోచుకుంటున్నారు, పంచుకుంటున్నారు, దాచుకుంటున్నారు. అంతే తప్ప ఆ రాష్ట్ర అభివృద్ధికి కానీ ఆ రాష్ట్ర ప్రజల అభివృద్ధికి కానీ ఏమాత్రం కేటాయించడం లేదు. ఉత్తరాది రాష్ట్రాల్లో ఉండేటువంటి ప్రజలు పేదరికంలోనే ఉంటున్నారు. దేశంలోని వివిధ రాష్ట్రాలకు వలస కూలీలుగా వలస వెళుతున్నారు. అటువంటప్పుడు ఉత్తరాది రాష్ట్రాలకు ఎన్ని నిధులు కేటాయిస్తే ఏంటి ఉపయోగం? అక్కడ రాష్ట్రాల అభివృద్ధి ఉండదు, ప్రజల అభివృద్ధి ఉండదు. దేశంలోని పాలకుల యొక్క అభివృద్ధి, రాజకీయ నాయకుల యొక్క అభివృద్ధి జటి స్పీడ్లో వెళ్తుంది. కానీ రాష్ట్రాల అభివృద్ధి కానీ ప్రజలే అభివృద్ధి కానీ నత్తనడకన నడుస్తుంది. గొప్పలు చెప్పుకోవడం, చెలుపు డబ్బాలు కొట్టుకోవడం తప్ప ఉత్తరాది రాష్ట్రాలకు ఆ పాలకులు చేసిన అభివృద్ధి ఏమీ లేదు. బీహార్కి కానీ, ఉత్తరప్రదేశ్కి కానీ, జార్ఖండ్కి కానీ ఎన్ని నిధులు కేటాయించినా ఏంటి ఉపయోగం? ఉత్తరప్రదేశ్ నుంచి, జార్ఖండ్ నుంచి, బీహార్ నుంచి ప్రజలు ఎక్కువగా దేశంలోని అన్ని రాష్ట్రాలకు కూలీలుగా వలస వెళ్తూ ఉంటారు. అటువంటప్పుడు ఆయా రాష్ట్రాలకు ఎన్ని నిధులు కేటాయిస్తే ఏంటి ఉపయోగం? డీలిమిటేషన్లో అసెంబ్లీ స్థానాలు, పార్లమెంట్ స్థానాలు తగ్గుతున్నాయని దక్షిణాది రాష్ట్రాల నాయకులు కొత్త రాగం అందుకున్నారు. ఎంతమంది పిల్లలనైనా కనండి, ఓటర్లుగా మార్చండి, మాకు ఓటు వేయించండి, మేము పాలకులుగా ఉంటాము, మీరు పాలసీలుగా ఉంటారు. ఇది వారి యొక్క నినాదం. జనాభాను పెంచండి, జనాభాను పెంచండి అని చెప్పే నాయకులు వాళ్ళెందుకు జనాభాను పెంచే ప్రయత్నం చేయట్లేదు? లక్షల కోట్ల ఆస్తులు ఉన్న రాజకీయ నాయకులు ఒకరిద్దరు పిల్లల్ని ఎందుకు కంటున్నారు? వాళ్ళు కూడా 15 మంది పిల్లల్ని కనొచ్చు కదా. ఎవరైతే ఎక్కువగా పిల్లల్ని కంటారో, ఏ కులాలు అయితే జనాభాను పెంచుతున్నాయో ఆ కులాలు ఆర్థికంగా చితికిపోతారు, అభివృద్ధికి అమరదూరంలో ఉంటారు. ప్రస్తుతం దేశంలో ఉన్న పరిస్థితి ఇది. దేశ జనాభాలో 10-15% ఉన్న అగ్ర కులాల వారు కోట్లకు అధిపతులై ఉండి, పాలకులై ఉండి దేశ సంపదను దోచుకుంటూ దేశాన్ని, రాష్ట్రాలను పాలిస్తున్నారు. దేశ జనాభాలో 85-90% ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు అధికారానికి దూరంగా ఉన్నారు. ఎవరైతే జనాభాను పెంచుతారో వారు జనాభా తక్కువగా ఉన్నటువంటి వాళ్ళ చేతిలో అగ్రవర్ణాల దగ్గర బానిసలుగా ఉంటున్నారు, పాలితులుగా ఉంటున్నారు, ఓటర్లుగా మిగిలిపోతున్నారు. ఆర్థిక స్తోమత లేని వాళ్ళు మా నాయకుడు చెప్పాడు కదా అని, నలుగురు ఐదుగురు పిల్లల్ని కనమన్నాడు కదా అని ఆవేశపడి ఎవరు నలుగురు ఐదు పిల్లల్ని కనకండి. నలుగురు ఐదుగురు పిల్లల్ని కన్న రాజకీయ నాయకులు వారి పిల్లలు వారి వారసత్వాన్ని కొనసాగించలేకపోతున్నారు, రాజకీయాల్లో రాణించలేకపోతున్నారు, అవమానాల పాలవుతున్నారు. ఒకరిద్దరు పిల్లల కన్నా రాజకీయ నాయకుల కొడుకులు వాళ్ళ వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు, రాజకీయాల్లో రాణిస్తున్నారు, మంత్రులు అవుతున్నారు, ముఖ్యమంత్రులు అవుతున్నారు. కాబట్టి రాజకీయ నాయకుల ఎమ్మెల్యేల పదవుల కోసమో, ఎంపీల పదవుల కోసమో నలుగురేసి ఐదుగురేసి పిల్లల్ని కనకండి. అది మీ పతనానికి దారి తీయవచ్చు. పిల్లల్ని కనమని చెప్పే వారినే ముందుగా పిల్లల్ని కనమని చెప్పండి, జనాభాను పెంచమని చెప్పండి, ఓటర్లను పెంచుకోమని చెప్పండి. అంతేగాని ఆవేశపడి మా నాయకులు చెప్పారని, మా లీడర్లు చెప్పారు అని నలుగురేసి ఐదుగురేసి పిల్లల్ని కనకండి. అప్పుల పాలవుతారు, ఆర్థికంగా చితికిపోతారు, ఓటర్లుగా మిగిలిపోతారు, పాలితులుగా మిగిలిపోతారు, ఎప్పటికీ పాలకులు అవలేరు. ఇది బుర్రలో పెట్టుకోండి.